మీనరాశిలో జన్మించి వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వధూవరులకి వాళ్ళు జీవిత భాగస్వామి ఎన్నుకునే విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రాశిలో జన్మించినటువంటి వధువు లేదా వరుడు రావడం వల్ల జీవితం సంతోషంగా మారే అవకాశం ఉంటుంది అన్నది కొంతవరకు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి గురువు అధిపతి అవుతుంటాడు. అందువలన ఈ రాశివారు చాలా వరకు చాలా సౌమ్యులై ఉంటారు. ఎవరిని బాధ పెట్టరు, ఎవరికి ఇబ్బంది పెట్టరు, జీవితం అంతా రాజీ మార్గంలో వెళ్తూ ఉంటారు. మరి అటువంటి రాశి వారిని అర్థం చేసుకునే వధువు లేదా వరుడు మరి ఏ రాశిలో జన్మించి ఉంటాడో తెలుసుకోవాలంటే ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి, ఈ రాశిలో జన్మించిన వారికి ధనుస్సు రాశి పెర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందన్నమాట. వీళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ వీళ్ళ అభివృద్ధికి కారణమవుతూ వివాహం తర్వాత భాగ్యోదయం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి 99% ఈ రాశివారు ధనుసు రాశి వారిని వివాహం చేసుకుంటే బాగుంటుంది. అలాగే శుక్రుని యొక్క రాశులైనటువంటి వృషభ తులా రాశుల్లో జన్మించిన వంటి వారితో చాలా వరకు వివాహం అన్నది నిషేధించడం మంచిది. షష్టాష్టక స్థితి రావడం వల్ల చాలా వరకు ఇది విభిన్న ధోరణులు కలిగి ఉంటారు. అంటే చూడడానికి అన్యోన్యంగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు వాళ్ళ ఆలోచన విధానం ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు మరి ఈ మీనరాశి వారు వృషభ తులారాశుల వారిని వ్యతిరేకించాలి. గ్రహమైత్రి కూడా సాధారణంగా ఉండదు. ఈ రాశి వారికి సప్తమ భావం అయినటువంటి కన్యారాశి బాధక రాశి. సో అందువలన ఏంటంటే చాలా వరకు ఈ మీనరాశి వారికి ఈ కన్యారాశి వారితో వివాహం అన్నది అంత అనుకూలత కాదు. ఎందుకంటే ఈ కన్యారాశిలో సప్తమ భావంలో శుక్రుడు నీచపడుతూ ఉంటాడు. మరి ఆ కారణం వల్ల ఏంటంటే ఈ కన్యారాశి కూడా సహజ ఆరో రాశి అవడం వల్ల మరి ఈ రాశివారు ఆ రాశివారిని చేసుకుంటే జీవితం అంతా కూడా ఏదో ఒక ఇబ్బందులు విరోధాలతో జీవితం గడపవలసి ఉంటుంది. అయితే కొంతవరకు మళ్ళా మిథున రాశి ఓకే. మిథున రాశి వారు వాయుతత్వ రాశి వారు సర్దుకుపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి చాలా వరకు ఓకే. కానీ కన్యా రాశి ఒకటి అవాయిడ్ చేయాలి, వృషభ రాశి అవాయిడ్ చేయాలి, తులారాశి అవాయిడ్ చేయాలి. అయితే మకర కుంభాలు ఇది కొంతవరకు ఆలోచించవలసిందే. ఎందుకంటే పరస్పరం సములు అవుతూ ఉంటారు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ మకర కుంభరాశుల్లో వాళ్ళు చేసుకోవడం వల్ల పెద్దగా వీళ్ళకి ఇబ్బందులు అయితే వచ్చే అవకాశం లేదు, పర్వాలేదు, చేసుకోవచ్చు. దాని తర్వాత ఏంటి, ఈ రాశి వారికి మేష వృశ్చిక రాశి వారు చాలా వరకు ఓకే. అంటే ధన భాగ్యాధిపతులు అవటం వల్ల, కుజుడు ఈ రాశ్యాధిపతికి మిత్రుడు అవటం వల్ల 100% ఆర్థిక విషయాల్లోనూ అదృష్టం కలిసి వచ్చే విషయంలోనూ చాలా వరకు బాగుంటుంది, నో డౌట్, పర్వాలేదు. అలాగే కర్కాటక రాశి నెంబర్ 1గా ఇద్దరు మనస్తత్వాలు సేమ్ ఒకేలా ఉంటాయి కాబట్టి, అలాగే మీనరాశికి అధిపతి అయినటువంటి గురువు కర్కాటక రాశిలో ఉచ్చ పొందుతూ ఉంటాడు. మరి కర్కాటక రాశి చంద్రుడికి మరి మీనరాశి మిత్రక్షేత్రం అవుతుంది కాబట్టి వీళ్ళిద్దరూ చేసుకోవడం వల్ల చాలా అన్యోన్యమైన దాంపత్యం అనేది కనబడుతూ ఉంటుంది. సో ఇది బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే చాలా అపోహ ఉంటుంది, సింహరాశి వారితో వివాహం చేసుకోవచ్చా చేసుకోకూడదు, ఎందుకంటే ఇవి షష్టాష్టకాలు అవుతాయి కావదా, చేసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుందని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. సో అయితే ఇద్దరు మిత్రులు అవటం వల్ల ఖచ్చితంగా ఈ కన్యా మరి ఈ మీనరాశి వారు సింహరాశి వారితో 100% చేసుకోవచ్చు. అయితే స్వభావసిద్ధంగా సింహరాశి వారు ఆధిపత్యాన్ని కలిగి ఉంటారు, రాచరిక లక్షణాలు కలిగి ఉండి అథారిటేటివ్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల కొంతవరకు సింహరాశిలో ఉన్నటువంటి వారిని చేసుకుంటే మీనరాశి వారు స్వభావసిద్ధంగా సర్దుకుపోయే గుణం, ఎవరిని ఇబ్బంది పెట్టరు కాబట్టి చాలా వరకు సజావుగానే సాగే అవకాశం ఉంటుంది కాబట్టి మరి 100% చేసుకోవచ్చు. మరి కుజదోషం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే మరి మీనరాశి వారికి, మీన లగ్నం వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుజదోషం అన్నది వర్తించదు. ఆ కారణం వల్ల కుజుడు ఏ స్థానంలో ఉన్నా వీరికి పెద్దగా ఇబ్బంది పెట్టడం. అయితే కుజుడు ఈ 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే సేమ్ అదే స్థానంలో ఉన్నటువంటి వారితో చేసుకుంటే చాలా వరకు అనుకూలత ఉంది. ఉండి దోష పరిహారం అయినా ఓకే, కానీ పెద్దగా కుజదోషం గురించి మాత్రం ఈ రాశి వారు పెద్దగా ఆందోళన పడక్కర్లేదు, పెద్దగా ఇబ్బంది పడవలసిన పని కూడా లేదు. అయితే కొంతవరకు సప్తమ స్థానంలో ఉంటే మాత్రం, ఎందుకంటే అది కుజుడికి శత్రురాశి అవటం వల్ల ఖచ్చితంగా దాని ప్రభావం కొంతవరకు ఉంటుంది. సో ఏదైనా ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే ఒకవేళ కుజదోషం ఉన్నా కొద్దిపాటి పరిహారం చేసుకుంటే ఆ కుజదోషం న్యూట్రల్ అవుతుంది. అదే కొన్ని రాశుల వారికి ఎక్కువ పరిహారం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా రాశులను బట్టి కూడా తేడా ఉంటుంది, కుజుడు ఉండే స్థానాన్ని బట్టి కూడా తేడా ఉంటుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మరి మీనరాశి వారు వివాహ విషయంలో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాధ్యమైనంత వరకు వీళ్ళకి ఎర్లీ మ్యారేజే బాగా కలిసి వస్తుంది, తొందరగా వివాహం జరుగుతుంది కూడా. ఎందుకంటే ఇది అంతా శుభకరమైనటువంటి ఇదే రాశిలో శుక్రుడు ఉచ్చ పొందుతుంటాడు. ఇది గురువుకి స్వక్షేత్రం, చంద్రుడికి మిత్రక్షేత్రం కాబట్టి సాధ్యమైనంత వరకు ఎర్లీ మ్యారేజ్ వీళ్ళకి జరిగే అవకాశం ఉంది. ఆ విధంగా చేస్తేనే తర్వాత తర్వాత ఇబ్బందులు లేకుండా జీవితంలో తొందరగా సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే మీనరాశి వారికి పుట్టిన ప్రాంతంలో పెద్దగా కలిసి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఎక్కువగా ఈ రాశి వారు వివాహం తర్వాత ఎక్కువగా విదేశం వెళ్ళడం కానీ దూర ప్రాంతం వెళ్ళడం కానీ జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ ఈ రాశిలో జన్మించినటువంటి అమ్మాయిలకి వివాహం తర్వాత విదేశం వెళ్ళడం జరిగే సూచనలు చాలా బలంగా ఉండే అవకాశం ఉంది. సాధారణంగా ఆలస్య వివాహానికి గ్రహాలే శుక్రగ్రహం కారణమవుతుంటుంది. అలాగే చంద్రుడు కూడా కారణమవుతూ ఉంటాడు. ఎవరి జన్మజాతకంలో లగ్నాలు రాసులతో పని లేకుండా శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే, ఎస్పెషల్లీ శనితో కలిసి ఉన్న, రవితో కంబస్ట్ అయి ఉన్న, శుక్రుడు నీచిపడి ఉన్న వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే శని చంద్రుడు కలిసి ఉన్న, చంద్రుడిపై శని దృష్టి ఉన్న వివాహ విషయంలో ఆలస్యాలు జరుగుతూ ఉంటాయి. మరి వివాహ పీఠిక మీద రాశి చక్రం పరిశీలించినప్పుడు వివాహం కుజుని ద్వారా ఆలస్యం అవుతుంది అనుకుంటే కుజుడే వివాహం చేయవలసి ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువగా దానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి కుజుడు వివాహాన్ని తొందరగా ఇవ్వలేకపోతున్నాడు, ఏదో కారణాల వల్ల ఆలస్యం అవుతుంటే కుజగ్రహానికి పరిహారం చేసుకోవాలనుకుంటే సులభమైనటువంటి ఏకైక మార్గం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక 8 మంగళవారాలు మరి ఆంజనేయ స్వామికి తమలపాకులు సింధూరంతో అభిషేకం పూజ నిర్వహిస్తూ, మరి పసుపు రంగుతో కూడుకున్నటువంటి అరటిపళ్ళు మరి ఒక 18 కానీ 41 కానీ అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టడం, దానివల్ల తొందరగా వివాహం కుదిరే అవకాశం ఉంది. ఇంకా అద్భుత రెమెడీ ఏంటంటే, మరి అందరికీ అవకాశం లేకపోవచ్చు, మరి కోతులకి ఎన్ని కోతులైనా పర్లేదు, మరి మీకు ఎంత వీలు కలిగితే అన్ని కోతులు తినే ఆహారం, ముఖ్యంగా అరటి పళ్ళు, మిగతా పళ్ళు అన్నా కోతులకి లంసంగా ఏదో ఒకటో రెండో కాకుండా ఒక అరటిగల కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా మరి వివాహంలో కుజుని ద్వారా ఆలస్యమయ్యే దోషం తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఒకేసారి కాకుండా 2-3 సార్లు వేయచ్చు. ఇంకా వెరీ సింపుల్ ఏంటంటే ప్రతి మంగళవారం చీమలకి ఆహారం వేయడం వల్ల కానీ చేపలకి ఆహారం వేయడం వల్ల కూడా ఇది తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంది. అదే రాహు కారణం వల్ల వివాహం ఆలస్యం అవుతుంది అంటే రాహు కారణం వల్ల ఎలా ఉంటుంది, వివాహం బాగా దగ్గరికి వచ్చి మిస్ అవుతుంటుంది. చాలా వరకు వివాహం కోసం ఎవరు పట్టించుకోకపోవడం, ఏదో ఒక రూమర్ పెడుతుంటారు అన్నమాట, అమ్మాయి ఇలాగా, అబ్బాయి ఇలాగా, ఆ కుటుంబం ఇలాగా, అందులో ఇలా జరిగింది అలా జరిగిందని వచ్చిన సంబంధాలు చుట్టుపక్కల వాళ్ళు పాడు చేస్తుంటారు. అది రాహు ప్రభావం వల్ల మనకు అర్థమవుతుంటుంది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే మరి రాహుగ్రహ దోష నివారణం కనకదుర్గ అమ్మవారికి ఒక 8 శుక్రవారాలు కుంకుమార్చన చేస్తూ ఆకుపచ్చ రంగుతో కూడుకున్నటువంటి నిమ్మకాయల దండ ఏదో ఒక శుక్రవారం వేయటం వల్ల, ప్రతిరోజు దుర్గా అష్టాత్తర పారాయణ వల్ల ఇతరుల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ దోషం నరఘోష తగ్గి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా అందరూ కూడా కామన్గా వివాహం ఆలస్యమైనప్పుడు మంగళవారం రోజు నియమంగా ఉంటూ అటు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ చిన్న చిన్న పరిహారాలు ఏదో సింపుల్గా పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా వివాహం అయిన వారికి వివాహ దోషాలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక పద్ధతి కూడా ఉంటుంది, అయితే కొద్దిగా ఖరీదుతో కూడుకున్నది అవ్వచ్చు, అయినప్పటికి కూడా రత్నధారణ. ఎవరైతే దోషం కుజుని వల్ల వివాహం ఆలస్యం అవుతుందో వాళ్ళు వివాహం అయినంత వరకు కూడా మనకి పగడం అనే ఉంగరాన్ని ధరించవలసి ఉంటుంది. అంటే సాధారణంగా పగడాలు రకరకాల సైజుల్లో దొరుకుతుంటాయి. త్రికోణ ఆకారంలో ఉన్నటువంటి పగడం, 3 త్రికోణాకారంలో ఉన్నటువంటి పగడం, అది పర్టికులర్గా రాగిలో తయారు చేయించి మరి స్త్రీలైతే ఎడమ చేయి ఉంగరం వేలికి, మగవాళ్ళైతే కుడి చేయి ఉంగరం వేలికి అది మంగళవారం రోజు మరి ధరించడం వల్ల, అంటే మళ్ళీ ఈ నక్షత్రంకి పడదు, ఆ లగ్నానికి పడదు, ఈ వాసికి పడదు, ఇలాంటి కథలు ఏమి పక్కన పెట్టి కేవలం వివాహం అనే సంకల్పంతో మరి ఆ ఉంగరాన్ని తయారు చేసి చక్కగా హనుమాన్ టెంపుల్లో కానీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కానీ పూజ చేపించి విధి విధానంగా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా వివాహం అన్నది కుదురుతూ ఉంటుంది. ఇంకా దానికన్నా ఇంకా సర్వశ్రేష్టమైనది కనక పుష్య రాగం. అంటే మనకి గురుగ్రహ అనుగ్రహం లేనిది కూడా ఏది జరగదు. అందుకే పెళ్ళికి గురుబలం వచ్చిందా అని అడుగుతుంటారు. కాబట్టి మరి ఇదేంటంటే పెద్దగా ఇబ్బంది కలిగింది, ఎవరికి కూడా ఎటువంటి నష్టాన్ని కలిగించదు. కాబట్టి కనక పుష్యరాగము. ఈ కనక పుష్యరాగం అనే ఉంగరం మరి సుమారుగా అటు ఇటుగా 3 క్యారెట్లు ఉంగరం. అది బంగారంలో తయారు చేయించుకోవచ్చు, లేదా వెండిలో తయారు చేయించవచ్చు. తయారు చేయించుకొని గురువారం రోజు గురు హోరలో, అంటే ఉదయం 6 నుంచి 7 గంటల మధ్యలో మరి ఏదైనా ఆలయంలో, ముఖ్యంగా దత్తాత్రేయుడు ఆలయం సంబంధించిన దాంట్లో పూజ చేయించి గురువారం రోజు ఈశాన్య వైపు తిరిగి మీ పెళ్లి కొరకు ఎవరైతే బాగా ఆందోళన చెందుతున్నారో, ముఖ్యంగా మదర్ చేతి మీదుగా మీరు ఆ ఉంగరాన్ని కుడి చేయి చూపుడు వేలికి అబ్బాయిలు, ఎడమ చేయి ఉంగరం వేలికి అమ్మాయిలు ధరించడం. అయితే ఆ ఉంగరం ధరించే రోజు శనగపిండితో తయారు చేసినటువంటి మైసూర్పాకు కావచ్చు, బూందీ లడ్డు అవ్వచ్చు, అది మీరు కనీసం ఒక 5గురికి పంచిపెట్టడం వల్ల వివాహం అన్నది కుదురుతుంది. ఇంకా స్త్రీలకి ఏంటంటే ఒక అద్భుతమైన రెమెడీ ఉన్నది. ఒక మంగళవారం రోజు ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో అమ్మాయి గోరింటాకు తెప్పించి దాన్ని చక్కగా అంటే దాన్ని రుబ్బడం ఏదో జరుగుతుంది, దాన్ని తయారు చేస్తారంటే చేతికి అలంకరించుకోవడానికి వీలుగా దాన్ని తయారు చేయాలన్నమాట. సొంతంగా అమ్మాయే తయారు చేయాలి, అంటే మిక్సీలు కట్టేయకుండా మరి పూర్వకాలం చేసినట్టు చేయడం వల్ల తయారు చేయించి మీకు అందుబాటులో ఉన్నటువంటి మీకు మేనత్త వరుసలో ఉన్న వాళ్ళకి, అటువంటి చుట్టుపక్కల వాళ్ళైనా పర్లేదు, మేనత్తలు ఉంటే ఓకే, వాళ్ళకి పుణ్యస్త్రీలకి వాళ్ళ ఇంటికి ఆహ్వానించి వారి చేతికి చక్కగా ఈ గోరింటాకు ఎవరైతే అమ్మాయి పెళ్లి కావాలో అమ్మాయితో అలంకరింపజేసి వాళ్ళకి సత్కరించాలంటే వాళ్ళకి ఏదో రవికులు గుడ్డ చీర జాకెట్ లాంటిది పెట్టి వాళ్ళ పాదాలకి నమస్కరించి, ఇంకా కూడా ఉంది మరి పాదాలకి పసుపది రాసి చక్కగా వాళ్ళని ముత్తైదుగా పూజ చేసుకొని వాళ్ళకి ఎంతమంది అయితే అంతమందికి, కేవలం ఒక ముగ్గురు అయితే చాలు, వాళ్ళకి చక్కగా భోజనం పెట్టి సత్కరించడం వల్ల కూడా వివాహంలో ఉన్నటువంటి తొందరగా వివాహం జరిగే సూచనలు ఈ పూర్వకాలం చాలా వరకు చేయిస్తూ ఉండేవారు. రాను రాను కాలగమనంలో ఇవన్నీ కూడా మారిపోవడం జరిగింది. కానీ ఏదైనా ఇటువంటి చిన్న రెమెడీలే మనకు బాగా పనిచేస్తుంటాయి కాబట్టి ఇదైనా రెమెడీ అన్నది నమ్మకంతో చేయవలసింది. నమ్మకంతో ఏది చేసినా దాని ఫలితం చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.